హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ల పంపిణీకి అయితే కనుక పెన్షన్ పంపిణీకి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఫిబ్రవరి నెల నుండి ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి కీలకమైన ప్రకటన కూడా రావడం జరిగింది. ఆ వివరాలన్నీ తెలుసుకుందాము. మే అంతేకాకుండా ఫిబ్రవరి నెల నుండి కొంతమందికి పెన్షన్లు అయితే కనుక నిలిపివేయబోతున్నారు. ఎవరికి పెన్షన్లు ఆపివేస్తున్నారు ఏంటనే వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి మొన్నటి రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో అయితే కనుక కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పెన్షన్లు అయితే ఈ నెలాఖరు నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. జనవరి నెలాఖరు నుంచి అయితే కనుక కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి విధి విధానాలు, అదేవిధంగా ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో అంటే ప్రభుత్వం ఏర్పడి ఆ ఇంచుమించు ఏడు నెలల దగ్గర అవుతుంది. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక పెన్షన్లకి చాలామంది అప్లై చేసుకుని ఎన్నికల సమయం కావడంతో కొత్తగా అప్లై చేసుకున్న పెన్షన్లన్నీ కూడా నిలిపివేయడం జరిగింది. ఇంచుమించు అదొక ఆరు నెలల పాటు, ఇదొక ఆరు నెలల పాటు, సంవత్సరం పాటుగా కొత్త పెన్షన్లకి అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ పెన్షన్లు అయితే నిలిపివేశారు. సో చాలామంది అయితే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. సో అటువంటి వారందరికీ సంబంధించి కూటమి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. జనవరి నెలాఖరు నుంచి ఈ యొక్క ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా గతంలో అప్లై చేసుకుని ఆన్లైన్ చేసుకున్న వారు మళ్ళీ అప్లై చేసుకోవాలా వద్దా, అన్ని వివరాలు కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక అలాగే కూటమి ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం కూడా తీసుకుంది పెన్షన్లకు సంబంధించి. పెన్షన్లు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే పెన్షన్ల మొత్తాన్ని పెంచి అమలు చేస్తుంది. ప్రతి నెల ఒకటో తేదీనే లబ్ధిదారులు ఇళ్లకు వెళ్ళి అందిస్తుంది. కాగా పెన్షన్లు అందుకుంటున్న వారిలో అర్హత లేని వారు ఎక్కువగా ఉన్నట్లుగా ప్రభుత్వం గుర్తించింది. దీంతో తాజాగా యంత్రాంగంతో అధికార యంత్రాంగంతో సర్వే కూడా చేయించడం జరిగింది. ముఖ్యంగా దివ్యాంగుల సర్టిఫికెట్లతో పెన్షన్ అందుకుంటున్న వారి వివరాలన్నింటినీ కూడా సేకరించి ది వారిని అయితే చెక్ చేస్తున్నారు. మనందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం గత కొద్ది నెల రోజు నెల రోజుల క్రితం నుంచి కూడా పెన్షన్ల చెకింగ్ అయితే కనుక ఇంటింటికి వెళ్ళి చెక్ చేస్తున్నారు. అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు చాలామంది ఈ యొక్క దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు పేరుతోటైతే కనుక సర్టిఫికెట్లు తీసుకోవడం ద్వారా నెలకు పదిహేను వేల రూపాయలు అయితే తీసుకుంటున్నారు. అయితే వీటితో పాటుగా వైకల్యంతో బాధపడుతున్న వారిలో అర్హుల విషయంలోనూ కూడా ఫిర్యాదులు వచ్చాయి. దీంతో ప్రభుత్వం ఇప్పుడు సర్వే చేయించగా ఆసక్తికర అంశాలు వెలుగులోకి వచ్చాయంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో పెన్షన్ పొందుతున్న వారి ఇళ్లకు వైద్య బృందాలను పంపించారు. వారికి నిర్ధారణ పరీక్షలు చేయించారు. ఈ పరీక్షల సమయంలోనే పలు అక్రమాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. ప్రభుత్వం పలు కేటగిరీల్లో ఇస్తున్న పెన్షన్లపైన కూడా యంత్రాంగం అయితే ఫోకస్ చేసింది. ముఖ్యంగా అర్హత లేకపోయినా దివ్యాంగుల పెన్షన్ ఈ సర్టిఫికెట్లు, సదరం సర్టిఫికెట్లతో అయితే కనుక చాలా మంది అనర్హులు పెన్షన్ పొందుతున్నారని తేలింది.
నిజానికి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల మందికి పైగా మెడికో అండ్ వికలాంగ పెన్షన్లు అండ్ మెడికల్ అండ్ వికలాంగ పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. పెద్ద సంఖ్యలో నకిలీ సర్టిఫికెట్లతో ఈ వికలాంగ పెన్షన్లు తీసుకుంటున్నట్టు క్షేత్రస్థాయి నుంచి ప్రభుత్వానికి కూడా సమాచారం అందింది. అయితే పూర్తి స్థాయిలో విచారణ లేకుండా వారికి గనుక పెన్షన్లలో కోత పెడితే సమస్యలు వస్తాయని భావించింది ప్రభుత్వం. దీంతో ఈ తరహా పెన్షన్ల వెరిఫికేషన్ కోసం మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ పెన్షన్లు అందుకుంటున్న వారిని ఫిజికల్గా వెరిఫికేషన్ చేసేందుకు ప్రత్యేకంగా టీములు నియమించి వారిని మెడికల్ దారిని మెడికల్ ఆఫీసర్స్ని కూడా ఇంటికైతే పంపించి చెక్ చేస్తున్నారు. అందులో బయటపడ్డ బోగస్ పెన్షన్లన్నిటికీ కూడా ముందుగా నోటీసులు అయితే జారీ చేసి ఆ తర్వాత పెన్షన్లు అయితే రద్దు చేయబోతున్నారు. సో ఫిబ్రవరి ఒకటో తారీఖున చాలా మంది బోగస్ పెన్షన్లు తీసుకుంటున్న వారిలో నోటీసులు అయితే అందబోతున్నాయి. చాలా మందికి పెన్షన్లు అయితే నిలిపివేయబోతున్నారు. ఇక కొత్తగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ నెలాఖరు నుండి పెన్షన్లు అయితే రాయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.